హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇంకా ఈ రోజు అయితే మామ కోడలు కలిసి కర్రీ చేస్తున్నాము. అది ఏం కర్రీ అనుకుంటున్నారు? Mutton curry. Yes, ఇద్దరికి అంతంత మాత్రమే వచ్చు.
మటన్.
నేను ఇంకా ఈమెకు వచ్చేమో చేస్తుంది అనుకున్నా. వచ్చిన తర్వాత అడిగితే మామ నాకు రాదు అంటుంది. చందన చేస్తుంది కదా,
చందన మటన్ తింటే బట్టలు చింపుకోవాల్సిందే మనం, అంత బాగుంటది.
ఎందుకు అంత చండలంగా ఉంటుందా? బాగుంటుందా? అవును, చందన చేస్తుంది. ఒకసారి చేసిందిలే ఇక్కడ నాకు.
అసలు ఇప్పుడు మస్తు చేస్తుంది ఇంకా.
ఇప్పుడు ఇంకా అలవాటు అయి ఉంటుంది, అవుట్ ఆఫ్లో ఉందిగా. ఇప్పుడైతే ఇంకా ఆర్తి చేతితో కర్రీ చేపిస్తున్నాను.
మటన్
అక్క చూసిన అక్క మా వీడియోలు చూస్తుంది మా అక్క కూడా. చూసిన ఆర్తి మంచిగా వంట చేస్తుంది. నువ్వు ఇంటికి వచ్చినప్పుడు ఆర్తికి ఏం రాదురా పాపం, అది ఎక్కడి నుంచి వస్తుంది, అది హాస్టల్ నుంచి వస్తుంది కదా అని ఏమనుకోకు. ఇంట్లో పని చేయించు, వంట చేయించు, నీకు కూడా చేత కావట్లేదు కాబట్టి మంచిగా వంట చేయించు, తిను.
నేను చేస్తా అన్న చేయించుకోదు, ఎందుకు డబల్ పని అంటది.
అదే అందుకే చెప్తున్నా ఇప్పుడు, నువ్వు అట్లా ఏమనుకోకు, మంచిగా చేస్తుంది, ఏం కాదు, చేయని అలవాటు అవుతుంది, వాళ్ళకి కూడా టైం పాస్ అవుతుంది కదా, టైం పాస్ కూడా అవుతుంది మంచిగా వంట.
ఏ లేదు లేదు, ఇక్కడ ఆల్రెడీ టైం పడుతుంది.
ఇక్కడ కాదు, నేను మీ ఇంటికి పోతే ఇంటికాడ.
అది కొన్ని డేస్ చేస్తే ఇష్టం అవుతుంది వంట కూడా.
అవును, నిజంగా అంటే వంట చేసేటప్పుడంట మన మైండ్ ఇక్కడే ఉంటుందంట, అందులో కూడా ఇక్కడే ఉండాలి ఉంటుందంట, అదొక తెలియని ఇంట్రెస్ట్ వస్తుందంట.
ఇక్కడే ఉండాలి, చెయ్యాలి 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 అనిపిస్తుంది.
అవునంట, అందుకే నేను చెయ్యట్లా. ఓకే, ఇప్పుడైతే ఇంకా ఏమేం కలుపుతూ ఏమేం దాంట్లో ఏమేమి వేస్తుంది ఏం చేస్తుంది అనేది మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా చూడండి.
ఫస్ట్ పసుపు వేద్దాం, పసుపు వేద్దామా ఫస్ట్?
అంతేగా, పసుపేనా?
ఏమో మరి
ఓకే, ఏం వేస్తుందమ్మా? ఫస్ట్ పసుపు కొంచెం వేయచ్చు, పర్లేదు,
పసుపు కొంచెం వేద్దాం, ఎందుకంటే
నేనే చెప్పాలి. చూస్తున్నారా గురునానక్ కాలేజీ.
ఎందుకు
అల్లం వెల్లుల్లి కూడా వేసేయి, రెండు కలిపి మిక్స్ చేయొచ్చు ఒకసారి.
కొంచెం పసుపు పడుతుంది కదా,
అవును, అల్లం వెల్లుల్లి కూడా పడుతుంది కదా. ఇదా నా తీసుకో, ఏం కదా, అంతే కదా.
పక్కన వాళ్ళైనా తీస్తాను.
స్పూన్ అక్కడ ఉండే చూడు.
ఇక్కడ ఓకే చాలా అనుకుంటా.
మా అత్త కూడా అంతే, ఏమి వేస్తుంది అల్లం
అది స్మెల్ పోవాలి కదా నీస్ది, మరి కొంచెం పసుపు వేద్దాం అనిపిస్తుంది నాకు.
కొంచెం వేస్తావా? ఏమో చేస్తుంది, ఏమవుతుందో ఏమో.
యా,
ఏం చేసినా మటన్ మాత్రం వేస్ట్ చేయకు, కాస్ట్ ఎక్కువ, తినే విధంగా అయితే చెయ్యి.
వేస్ట్ ఏం చేయలే.
ఇంకా ఉల్లిపాయలు కట్ చేయలేదు నువ్వు.
దీంట్లో ఎందుకు ఉల్లిపాయలు అవసరం లేదుగా,
ఎందుకు మటన్కి ఉల్లిపాయలు అవసరం లేదా?
అంటే మళ్ళీ చేసేటప్పుడు చేద్దాం. ఇది ఫస్ట్
అదే అంటున్నా, అదే ఇది కలిపేసి మ్యారినేట్ చేస్తుందంట.
మ్యారినేట్
మ్యాగ్నేట్ చేసి
మ్యాగ్నెటా
ఇప్పుడు అత్త లేపి తినిపిస్తావా?
తినిపిస్తా, నా చేతులతో నేనే తినిపిస్తా.
తిని మళ్ళీ పడిపోతే.
మళ్ళీ హాస్పిటల్.
సో ఇలా మీరు చాలా బాగా చేసుకోవాలి మ్యారినేట్, ఎందుకంటే నీ స్మెల్ అనేది ఉండదు.
ఓకే, మా ఆర్తికి మ్యారేజ్ అయినాక కూడా వాళ్ళ హస్బెండ్ చాలా అదృష్టవంతుడు.
ఎస్, ఎందుకంటే డైలీ ఆయన చేసి ఎస్ వంట చేయించుకోవడానికి.
ఆయనతో మంచిగా వంట చేయించుకుంటుంది. నువ్వైతే చెయ్యవు నాకు తెలుసు.
యా
ఓకే, ఇప్పుడు మొత్తం అయితే మిక్స్ చేసింది. ఇంకా ఇది పక్కన పెట్టేసి ఫస్ట్ ఆనియన్స్, మిర్చి ఒక 2-3 కట్ చేసుకుందాం.
యా
చూసేదండి, నేను ఏదో వంట చేస్తా అంటే చేయమన్నా దానికి ఏడుస్తుంది. ఒకసారి చూపి నీ కళ్ళు అది చూడండి. ఓ నాయన కాలిపోతున్నాయి.
కాదు.
వద్దులే నేను చేసుకుంటలేదా, ఎందుకులే అంత బలవంతం, పాపం ఇష్టం లేకుండా చేపిస్తుంది అనుకుంటా.
ఎస్,
ఉల్లిపాయలు అంటే నీకు కూడా నాకు కూడా అంతే. అమ్మో
అవి అలవాటు ఉన్న వాళ్ళకే.
ఉమత్తకి పెద్దగా ఏమో, నేనైతే ఉమాత ఈడ కోస్తుంటే ఆడ కూర్చోను, బయటికి వెళ్ళిపోతా అనుకుంటున్నాను. మీరు చేయొచ్చుగా మధు గారు, మీ కోడలతో ఎందుకు చేపిస్తున్నానని.
లేదు, నేనే చేస్తా.
నేను చేస్తే
డైలీ అలవాటు అయిపోయింది కదా మీరు తిని తిని, నా చేతి వంట ట్రై చేయండి.
పోయి పోయి మటన్తో చేపిస్తాను, నా బాధ అది.
చాలా ఎంత లావుగా
చాలు చాలు చాలు. ఓకే, ఆనియన్స్ పచ్చిమిర్చీస్ కోయడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఏ గిన్నెలో వండాలని చూస్తాము.
గిన్నెలు. ఎస్, అది
ఓకే, ఆయిల్ హీట్ అయిపోయింది. ఆనియన్స్ పచ్చిమిర్చి రెండు వేసేసింది.
రెండు వేసేసేయండి.
సరే నీకు చెప్పు, నువ్వు చేసేది కదా, నువ్వే కదా.
నాకు అసలు ఏం అసలు మనం గరిటె తీసుకోలేదు.
గరిట తీసుకోలే, గరిట అక్కడే ఉన్నాయా?
గరిటె ఏది అసలు ఇక్కడ? ఇదా?
అంత పెద్దదా? తీసుకు మరి లేవు పెట్టింది, అన్నీ దాంట్లో ఉన్నాయి, కడగలేదు, ఇంకా అవే ఉంది అంత పెద్దదే. అవి కొద్ది చెప్పు వంట మాస్టర్.
నాకు అసలు ఏం తెలియదు, మీరు చెప్పినట్టు చేస్తున్నా.
ఇది బాగుంది అమ్మ, అంటే మంచిగా రాకపోతే నా మీద చేద్దామనా,
ఎస్,
మంచిగా వస్తే నీవేం చేసుకుంటా.
నా మీద వేసుకుంటా.
అమ్మా బాబా నేను చెప్పినగా మా ఉమ్మ లేస్తుందని లేచింది. వీడియోలో చెప్పాను ఇందాక, చెప్పదు కదా.
చెప్పలేదు, నాకు చెప్పా.
ఏం చెప్పిందంటే ఆర్తికి, అత్త పడుకుంది కదా మనం చేద్దామని.
పడుకున్నావు కదా,
అత్త పడుకున్న చెవులు ఇటే ఉంటాయి, ఆలోచన అంటే ఇటే ఉంటుంది.
ఎందుకంటే
ఎందుకంటే కిచెన్లో ఏం జరుగుతుందో, అమ్మ ఎక్కడెక్కడ ఏం పెడతారో, ఏం తీస్తారో, మళ్ళీ అవి తీసి ఎక్కడ పెడతారో, ఇది అంత ఖరాబ్ చేస్తున్నారేమో అని మైండ్ అంతా ఇక్కడే ఉంటుందని చెప్పిన. కరెక్ట్గా లేచింది కూడా. సరే ఇప్పుడైతే కొద్దిసేపు ఫ్రై అవ్వాలి, మగ్గాలి. వేసేసాయి, ఏం కాదు, మాడబెట్టినా చిన్నగా చిన్నగా.
ఉమత్త ఏమంటుంది, వండుతున్నారా మటన్ వేస్ట్ చేస్తారా అంటుంది. నా మీద అసలు నమ్మకం లేదంట.
నాకే నమ్మకం లేదు.
నీ మీద?
నాకే లేదు.
క్లాత్ తీసుకో పట్టుకో. కలపమంటే భయపడుతుంది మా అత్త.
ఎందుకంటే అది మీద పడింది అనుకో.
ఏం ప్రస్కారం లేదా? టీషర్ట్ నాదే
నా టీషర్ట్ నీదైతే
పడిన టీషర్ట్ మీద ఏం పడుతుంది ఇంకా?
నువ్వంటే హైట్ ఉన్నావు మామ, నేను అసలు ఆ హైట్ లేను, నాకు అసలు గిన్నె అందుతలేదు.
అత్తకే కనపడుతుంది, నీకే కనపడుతుంది.
అత్తకంటే నేను ఇంకా పొట్టిగా ఉంటాగా.
అదే అంటున్నా, అత్తకే కనపడుతుంది, నీకే కనపడుతుంది ఇంకా? దీవెన కనుతుంది మళ్ళీ.
దీని హైట్ ఉండిద్ది.
ఓకే, ఇదైతే ఇప్పుడు ఇంకా కొద్దిసేపు మగ్గాలి.
సో ఫైనల్లీ కలిపేశారు.
ఇంకా ఉడికిన తర్వాత కారం ఉప్పు వేసుకుందాము. ఓకే అండి, కొద్దిగా అయితే ఉడికింది కదా కర్రీ. ఇప్పుడైతే ఏం చేస్తుందంటే సాల్ట్ వేసేస్తున్నాము. వెయ్యి
చాలా
సరిపోదండి, కొంచెం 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 ఎక్కువ ఎక్కువ మళ్ళీ.
ఇది కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు కదా.
ఓకే, అలాగే కారం
3 స్పూన్స్ వేద్దామా?
కొంచెం, ఎందుకంటే పచ్చిమిర్చి ఎన్ని వేసినాం.
పచ్చిమిర్చి వేసాంగా
అలాగే ధనియాల పౌడర్
1 స్పూన్.
చాలు. ఓకే, ఇప్పుడు మిక్స్ చేసేసి కలపాలి. కొద్దిసేపు మగ్గిన తర్వాత వాటర్ పోసేసుకుందాం. ఈసారి సూర్యాపేట వెళ్తే అమ్మ మటన్ వండించుకుంటాను నీకు. చూసినావు కదా ఇప్పుడు ఎట్లాగా గుర్తుంటుందా?
గుర్తుండదు.
సేమ్ ప్రాబ్లం నాకు కూడా.
నేను మటన్ ఇంట్లో ఒక్కసారి చేసి అది కూడా గుర్తులేదు నాకు.
నేను కూడా చేస్తా కానీ ఇన్ని చేసినా అది గుర్తుండదు ప్రాసెస్. అమ్మమ్మ కూడా ఇదే ప్రాబ్లం అంటే. కానీ మళ్ళీ అమ్మమ్మ టేస్ట్ మాత్రం బాగా చేస్తుంది వంట.
చందన ఇంకా తాతమ్మ ఉండే కదా, సేమ్ సేమ్ అంట వంట.
మా నాయనమ్మ మస్తు చేస్తుంది మా నాయనమ్మ కూడా. ఓకే, మళ్ళీ చూద్దాం. ఓకే, ఇప్పుడైతే ఒకసారి కలుపుకొని దీంట్లో వాటర్ పోసుకుందాం. ఎందుకంటే వాటర్ పోసుకుంటే మనకి మటన్ ఉడుకుతుంది. దాంట్లో ఉంటుంది.
పీసెస్ కొయ్యి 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 కొయ్యి, ఇంకా కొయ్యాలి.
చాలు.
లేదమ్మా, ఇంకా పొయ్యాలమ్మా. పీసెస్ ఉడకాలి కదా మై.
ఇంకొంచెమేనా?
చాలా. ఒకసారి కలుపు. వంటదానంతా ఇదే ఇట్లనే ఉంటుంది. సరిపోయింది అనుకుంటా.
సరిపోయిద్ది, చాలా ఎక్కువ.
అదంటే మళ్ళీ ఉడకాలి ఇప్పుడు అంతా. ఓకే, ఇప్పుడైతే ఇంకా మనకంటే ఎంత కావాలో గ్రేవీ పులుసులాగా కావాలంటే ఉంచుకోవచ్చు, కొంచెం ఫ్రై లాగా కావాలంటే అది ఎంత వాటర్ పీల్చుకునేదాకా ఉండి ఆఫ్ చేయొచ్చు. ఓకే అండి, కర్రీ అయితే చేయడం అయిపోయింది మొత్తానికి. ఏం చేసినావు అది? ఏది కర్రీ తినేసినావా?
ఎస్,
మొత్తం తినేసినావు నువ్వు. ఓకే, మొత్తం గార్నిష్ చేస్తుంది ఇప్పుడు, ప్రెజెంటేషన్ చేస్తుంది ఇప్పుడు.
ప్రెజెంటేషన్
వండటం ఎట్టున్నా కానీ ప్రెజెంటేషన్ బాగుండాలి.
ప్రెజెంటేషన్ ముఖ్యం మిగులు.
వావ్, చూడ్డానికైతే సమ్మ మంచిగా అనిపిస్తుంది. ఓకే, ఇప్పుడైతే మేము ఇంకా టేస్ట్ చూస్తాము మా కోడలు చేసిన కర్రీ ఎలా ఉందో ఏమో. ఇద్దరం కలిసి చేసినాంలేండి, నేను డైరెక్షన్, ఆమె యాక్షన్.
ఎస్.
ఓకే
మటన్ అంత టేస్ట్ అనిపించదు.
ఓకే, కర్రీ అయితే చేయడం అయిపోయింది, తినడం కూడా జరుగుతుంది. అక్కడ ఆమె తింటుంది ఫస్ట్. టేస్ట్ అయితే అదిరిపోయిందంట. ఇప్పుడు మా ఉమా కూడా తింటుంది. బాగుందా? మామ కోడలు కలిసి చేసిన కర్రీ మా ఉమా కోసం చేసిన.
బాగుంది.
నోరంతా ఎట్టెట్లా ఉందని చెప్పి దగ్గు జలుబు చేసింది కదా, అందుకని చెప్పేసి.
బాగుంది, అన్ని కరెక్ట్గా సరిపోయాయి.
అదే నేను ఒక్కని చేస్తే ఏదో ఒకటి తక్కువైందని చెప్పేది.
బాగుంటే బాగుందని చెప్తా, బాగాలేకపోతే తక్కువైందని చెప్పొద్దా? ఎట్లా చేసినా బాగుందని అలా.
నేనేమంటున్నా అదే అంటున్నా. ఓకే, ఇక్కడ నేను కూడా తినేస్తాను. Thank you so much watching. Bye.